Sridevi చెప్పండి, ఇప్పుడు వయసులో అంటే మీరేమి గ్రామీణ ప్రాంతాల సిటీస్లోనే ఉన్నారు. ఈ వయసులో అంటే యువత అంతా ఎలా అయిపోయింది? ఒక ఏజ్కి వచ్చింది, సినిమాలకు పోవాలా, అందంగా రెడీ కావాలా, గ్లామరస్గా ఉండాలా, ఇక ప్రేమ ప్రేమలంట, సినిమాలు, షికార్లు, వీటి మీద ఎక్కువ వ్యామోహం ఉంటుందన్నమాట.
అవును, కామన్.
ఇవన్నీ మీద ఎందుకు మీకు ఎప్పుడు కూడా అనిపించలేదు అలాంటి నేను కూడా అందరు అమ్మాయిలాగా ఇలా హ్యాపీగా ఉండాలి, బాగా స్టైల్గా రెడీ కావాలి, ఫ్రెండ్స్ ఉండాలి, బాయ్ ఫ్రెండ్ ఉండాలి, సినిమాలకు వెళ్ళాలి, షికార్ పార్కులకు వెళ్ళాలి, పబ్బులకు వెళ్ళాలి అనేది ఏం అనిపించలేదు ఎప్పుడు?
తెలియదండి. కాకపోతే సినిమాల కాటికి వెళ్తాను నేను ఎప్పుడో ఎప్పుడో చాలా తక్కువ.
మీరు వెళ్ళడం కాదు, మీరు వెళ్ళడం కాదు, బాయ్ ఫ్రెండ్స్తో వెళ్ళాలి, బైక్లో వెళ్ళాలి, ఇలాంటి ఇప్పుడు ఇవే కదా జరిగేది.
బాయ్ కరెక్టే, కానీ అవును
అమ్మాయిలంతా కూడా ఇంట్లో డబ్బులు ఇస్తారు చాలామంది, అంటే అందరూ కాదు, కొంతమంది అమ్మాయిలు చూస్తుంటారు సిటీస్, కొంతమంది ఇంట్లో పేరెంట్స్ బాగా డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులు తీసుకుంటే ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, కూర్చోవడము, సెట్టాపులు వేసుకుని సినిమాలు పోవడం, పార్కులు పోవడం, తినడము, అన్ని పబ్బు కలిసి చూస్తూనే ఉన్నాం కదా ఇవన్నీ కూడా.
అవును మీరే అంటున్నారు కదా ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళు అవన్నీ తిరుగుతున్నారు.
ఓకే
మా ఇంట్లో నాకు అవకాశం లేదు కదా.
ఓకే, అమ్మగారికి వాస్తులు ఉండనే ఉన్నాయి కదా.
ఉన్నాయండి, ఉన్నా కూడా అంటే అట్లా ఆ వాతావరణం రాలేదు మాకు.
అంటే అమ్మ డబ్బులు ఇచ్చింటే అలా వెళ్ళేవారా?
అమ్మ డబ్బులు ఇచ్చే అవకాశం మాకు ఊహ వచ్చిన తర్వాత లేదు, చాయిస్ లేదు. ఈవెన్
అమ్మ ఇచ్చే అవకాశం కాదు, ఇచ్చి ఉంటే అలా చేసేవారా?
ఇచ్చి ఉన్నా కూడా రాకపోవచ్చండి, రాకపోవచ్చు.
అంటే మీ మైండ్లోనే అలాంటి ఆలోచన లేదు.
మాకు మాకు నాకనే కాదు మా ఇంట్లో ఎవరికి కూడా ఆ నేచర్ లేదు.
ఓకే
ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అవి ఇవి అంటే ఏదో చిన్నతనం లేదని జరిగితే జరగచ్చేమో తప్ప, ఒక మినిమం జ్ఞానం వచ్చిన తర్వాత మనిషికి అసలు ఏది మంచి ఏది చెడు అనేది ఒక వయసు, ఒక ట్వంటీ టూనో ట్వంటీ త్రీనో ట్వంటీ ఫోర్ ఏజ్ వచ్చిన తర్వాత అండి అందరూ సెటరేట్ అయిపోవాలి. మన పరిస్థితులను బట్టైనా కావచ్చు, లేకపోతే చుట్టుప్రక్కల వాతావరణం బట్టైనా కావచ్చు. ఆ వయసు వచ్చిన తర్వాత కూడా మనం విచ్చలవిడిగా మీరు అన్న ఆ పదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చేసి ఉన్నారు అంటే ఇంకా తల్లిదండ్రులకి వాళ్ళు పుట్టడం దండగా నేను అంటాను. పబ్బులు సినిమాలు చేయొచ్చు, లిమిట్గా చేయొచ్చు, ఎంతవరకు మన హద్దులు దాటకన్నా ఉన్నంత వరకు మనం ఏదైనా చేయొచ్చు. ఆ తర్వాత చేస్తే వాళ్ళ వరకు వాళ్ళు సెల్ఫిష్గా చేసుకున్నట్టు అవుతుంది తప్ప కుటుంబ గౌరవం కోసం మాత్రం ఆలోచించి అలాంటి పనులు అయితే ఏ ఆడపిల్ల చేయకూడదు, ఏ అబ్బాయి అస్సలు చేయకూడదు.
ఓకే,
సో అది నా కాన్సెప్ట్. కాకపోతే నాకెందుకు రాలేదు అంటే నాకు అలవాట్లేదు, మొదటి నుంచి కూడా అలవాట్లేదు. సినిమాలకు కూడా ఏ సంవత్సరానికి ఒకటో రెండు సార్లు ఖచ్చితంగా వెళ్తాను. అది కూడా నేను ఈ మధ్యకాలంలో నేర్చుకున్నాను. అలా నా మైండ్ అంతా కొంచెం చిరాకు అవుతుంది, తిరిగి తిరిగి టైర్డ్ అయిపోతున్నాను కదా, మీలాంటి పెద్ద మనుషులు మీరు కూడా అప్పుడప్పుడు చెప్పిన సలహాలు ఇవన్నీ కూడా మైండ్ని ప్లెజెంట్గా చేసుకుంటే ఇంకా మీరు ఎక్కువ సేవ చేయగలుగుతారు, మీరు కూడా పీస్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి అని కొంతమంది చెప్పిన సలహాల ప్రకారం ఈ మధ్య నేను ఏదైనా మంచి సినిమా అనిపిస్తే కనుక తప్పకుండా వెళ్తున్నాను. టెంపుల్స్కి లేదంటే ప్రకృతి ఆహ్లాదపరిచే వాతావరణానికి వెళ్ళటం నేర్చుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను బాగున్నానంటే ఇంకా పది మందికి పది రోజులు ఎక్కువ ఉపయోగపడతాను. సో ఆ విధంగా తిరగడానికి నేను నేర్చుకుంటున్నాను అనమాట. అది కూడా మంచి వాతావరణం.
ఉద్యోగం అనేది పురుష లక్షణం అంటారు. పురుష లక్షణమే కాదు, ఆడవారికి కూడా అది లక్షణమే. అంటే ఒక మనిషి తన జీవితంలో తప్పుడు పనులు చేయకుండా ఏ పనైనా, ఇంట్లో పాచి పనైనా చేయడం అనేది అదొక ఉద్యోగమే, అదొక గౌరవం అనమాట. నువ్వు ఏ పని చేస్తున్నావు అని కాదు, నువ్వు చేసే పనిలో నీతి నిజాయితీ రెండూ ఉండాలి.
అవును
అలాంటప్పుడు నువ్వు చేసే పని ఏదైనా ఒకటి. ఒక ఆడవాళ్ళు అంటుంటారు అనమాట, అమ్మ ఆడపిల్లల్ని పెట్టుకుని అంటే భర్త లేని ఇంట్లో ఏం ఏం చేస్తారు అది చేస్తారని. ఆ తల్లి అనుకుంటే ఏమైనా తప్పుడు పనులు చేయొచ్చు, కానీ కొంతమంది అలాంటి పనులు చేయరు. నాలుగిండ్లలో పాచి పని చేసేనే నా బిడ్డల్ని సాకుతాను తప్పితే నేను తప్పుడు పనులు చేయననే వారిని కూడా మనం చూస్తుంటాం అనమాట. అది వాళ్ళ యొక్క విలువలు, వాల్యూస్ వాళ్ళ ఒప్పుకోరన్నమాట.
అవును.
అలా అందుకు ఉద్యోగం అన్నప్పుడు మీరు నవ్వుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, తప్పు కాదు. మీరు మీరు ఏ ఉద్యోగమైనా చేసి ఉండొచ్చు, అంటే అది మీ గౌరవాన్ని పెంపొందించేది. అల్లరి చిల్లరగా తిరగకుండా, ఇంట్లో అమ్మని వేధించి డబ్బులు తీసుకుని సినిమాలు షికారులు తిరగకుండా కుటుంబానికి ఆసరాగా ఉండాలి అని చిరుప్రాయములోనే ఏదో ఒక పని చేయడం అనేది మీ యొక్క క్యారెక్టర్ని కావచ్చు, మీ యొక్క స్పేస్ పెంచినట్టు అవుతుంది అన్నమాట. మీ గౌరవాన్ని పెంచేది అదే. అందుకు అడుగుతున్నాను, అసలు మీరు ఎలాంటి ఉద్యోగం చేశారు అప్పట్లో అంటే?
కొన్ని రోజులు ఒక సిక్స్ మంత్స్ వరకు బట్టల షాప్లో వర్క్ చేశాను.
ఓకే, తప్పేం కాదు అది.
ఓకే. ఆ తర్వాత ఆ తర్వాత నేను బ్యూటీషియన్ అవ్వాలి, సెల్ఫ్గా నేను డిపెండ్ అవ్వాలి. ఎవరు నాకేంటో కానీ మొదటి నుంచి కూడా ఆ ఏజ్లో కూడా ఎవరి దగ్గర పనిచేయడం నాకు ఇష్టం ఉండదు. కొన్నాళ్ళు పోయిన తర్వాత నాకు అనిపించింది ఏదైనా సెల్ఫ్గా ఏదైనా చేస్తే బాగుంటుంది కదా, నేను ఒకరి దగ్గర పని చేయటం అనేది ఆ చిన్నతనం నుంచి నాకు ఉండటం వల్ల ఏంటంటే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను. అండ్ వన్ ఇయర్కే నేను సెల్ఫ్గానే ఒక షాపు మంచి గ్రాండ్గానే పెట్టుకున్నాను అనమాట. వైజాగ్లోనే చక్కగా చాలా బాగా రన్ చేసుకునేదాన్ని. కాకపోతే అప్పట్లో నేను చాలా అంటే చాలా అమాయకురాలండి. స్టిల్ నాకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చేంత వరకు కూడా మంచితనం విపరీతంగా అనమాట.
మీరు అసాధ్యురాలని నేను అనుకున్నా, అమాయకురాలా మీరు?
అంటే ఇప్పుడు ఏమో మేబీ కనిపించవచ్చేమో. నిజంగా నాగరాజు గారు నాకు నిజంగా చిన్నప్పటి నుంచి కూడా
ఎందుకంటే ఈ సొసైటీలో ఇంతలా రాణించిపోతుంటే అంతో ఇంతో చలాకిదనం లేక చురుకుదనం లేక రాణించాలంటే మీరు చేసే కార్యక్రమాలు అలాంటివి అనమాట. అందుకు.
అవును, అంటే మేబీ అప్పుడు ఎదుర్కొన్న సమస్యలను బట్టి పరిస్థితులను బట్టి తర్వాత తర్వాత నేను ఎలా తయారయ్యానేమో తెలియదు.
ఓకే.
కానీ ఎంత అంటే నా ఓన్ పార్లర్లో ఉండేటప్పుడు మంచితనాన్ని యూజ్ చేసుకునేవాళ్ళు అనమాట. అంటే అన్నీ వర్క్ చేయించేసుకున్న తర్వాత దాదాపు రెండు వేలు బిల్ అయితే అయ్యో తేడం మర్చిపోయాను రా నేను, మరి ఎలాగా రేపు వచ్చినప్పుడు తెద్దునా అంటే మళ్ళీ అంటే ఈవినింగ్ వరకు కష్టపడిన తర్వాత రెండు వేలు బిల్ అయిన తర్వాత రెండు వందలే చేతులు పెడితే నోరు తెరిచి ఒక్క మాట కూడా అనలేకపోయేదాన్ని అనమాట. లోపల బాధ అయితే ఉండేది కానీ ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు నాకు అప్పట్లో.
సో అట్లా అలా చేస్తూ ఉండేదాన్ని. తర్వాత ఎవరైనా కూడా అప్పట్లో కూడా నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఇంత అమౌంట్ కావాలి, నాకు చాలా కష్టంగా ఉంది పరిస్థితులు ఏంటో నాకు అర్థం కావట్లేదు, చనిపోదాం అనుకున్నాను. నా పక్కన ఫోన్ మాట్లాడినా కూడా నేను ఇన్వాల్వ్ అయిపోయేదాన్ని. అయ్యో ఏమైందండి, వాళ్ళు చెప్పకపోయినా కూడా అయ్యో ఏమైందండి, ఎందుకు ఇలా మాటలు మాట్లాడుతున్నారంటే ఇది ఇది సమస్య అని అనగానే ఏం పర్వాలేదండి, మీకు ఎంత కావాలి, ఏ ఎన్ని రోజుల్లో మళ్ళీ మీరు సెటిల్ అయిపోతారు చెప్పండి, ఇట్లా నేను ఇన్వాల్వ్ అయిపోతూ ఉండేదాన్ని. తీరా చూస్తే నా అమాయకత్వాన్ని వాళ్ళు యూజ్ చేసుకునేవారు అనమాట. అలా నేను చాలా మోసపోయాను. నేను నేను చాలా బాగా కష్టపడ్డాను, బాగా సంపాదించుకున్నాను, యాజ్ it is మొత్తం పోగొట్టేసుకున్నాను అనమాట. నన్ను ఒక నిజంగా ఒక సంఘటన చెప్పాలి అంటే ఆ సంఘటనతోనే నేను కొంచెం మెరుగయ్యానేమో, ఎట్లాంటివి రియలైజ్ అయ్యాను, తెలుసుకు కొంచెం కొంచెం తెలుసుకున్నాను అనమాట.
రియలైజ్ అయింటారు.
అడిగిన వాళ్ళకి సమస్య అది చెప్తూ ఉన్నారనుకోండి, అందులో అబద్ధం ఉందా నిజం ఉందా గ్రహించుకునే శక్తి నాకు అప్పట్లో ఉండేది కాదు. నాకు ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు వచ్చినా కూడా నేను తెలుసుకోలేకపోయాను, అది అబద్ధం, వీళ్ళు కావాలని అబద్ధం చెప్తున్నారు ఇలా అనేది నేను గ్రహించుకునే శక్తి నాకు ఎందుకు మరి దేవుడు లేట్గా ఇచ్చాడో ఏమో తెలియదు. మోసపోవటం మోసపోవటం మోసపోవటం. డబ్బుల విషయంలో అయితే చాలా మోసపోయాను నేను. ఫైవ్ ల్యాక్స్ నేను డిపాజిట్ చేసుకున్నానండి. అదేదో బ్యాంక్, కనక మహాలక్ష్మి బ్యాంక్, నా దగ్గర బ్యాంక్ బుక్ కూడా ఉంది. టూ థౌజండ్ థర్టీన్లో అనుకుంటాను, two thousand thirteen two thousand ట్వెల్వ్లో నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాను అనమాట. ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్న ఫైవ్ మంత్స్కి నా దగ్గర డబ్బులు ఉన్నాయని వైఫ్ అండ్ హస్బెండ్లే ఒక మామూలుగా నా ఏజ్లోనే ఉండేవాళ్ళు అప్పుడు, అన్నా చెల్లెల కింద వచ్చి నా దగ్గర యాక్టింగ్ చేశారనమాట. ఒక పది రోజులు పదిహేను రోజులు యాక్టింగ్ చేస్తే మారట తల్లి మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, అన్నయ్య ఏమో ఒక డీల్ ఓకే చేసుకున్నాడు, దానికి టెన్ ల్యాక్స్ కావాలి, అయితే టెన్ ల్యాక్స్లో వేరే వాళ్ళు త్రీ ల్యాక్స్ ఇస్తానన్నారు, అట్లీస్ట్ ఇంకో ఫైవ్ సిక్స్ ల్యాక్స్ ఉన్నా అన్నయ్యకి ఆ డీల్ ఓకే అయితే నెల రోజులు అన్నయ్యకి యాభై లక్షలు అంటే ఎంతో పెద్ద అమౌంట్ చెప్పారనమాట. కానీ చేతులారా ఈ ఈ డీల్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది, మా లైఫ్ ఇంకింతే అది ఇది అన్నట్టుగా చాలా ఏడ్ చేసుకుంటూ ఇద్దరు వచ్చి బాధపడ్డారు.
మీ దగ్గరికి ఎందుకు వచ్చారు?
అంటే ఎవరో ఫ్రెండ్స్ త్రూ వచ్చారనమాట. అప్పటికి రెండు మూడు రోజులు నార్మల్గా రావటం మాట్లాడడం అలా ఎలాగో పరిచయం అయ్యింది.
వాళ్ళకి మీతో డబ్బులు ఉన్నాయని ఎలా తెలుసు?
అంటే తెలుస్తుంది కదా, నేను వేరే ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళి ఆ డిపాజిట్లు అవన్నీ నాకు అంత తెలియదు అనమాట. ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాను కనక మహాలక్ష్మి బ్యాంక్లో టూ థౌజండ్ ట్వెల్వ్లో థర్టీన్లోను. అయితే ఎలాగో తెలిసింది మొత్తం మీద ఆ ఫ్రెండ్ ఫ్రెండ్ ఇలా మొత్తం ఎలాగో ఫామ్ చేసుకున్నారనమాట. అంటే నా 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 మైండ్ సెట్ అందరికీ తెలిసిపోతుంది, ఈజీగా రెండు నిమిషాలు మాట్లాడితే క్యాచ్ చేసేసేవారు నా గురించి. కట్ చేస్తే డ్రామాని ఇలా ప్లే చేశారండి. ప్లే చేస్తే నేను వాళ్ళు ఏడ్చిన రెండో రోజుకే మీరేం బాధపడకండి, మీకు అమ్మ లేదని మీరు బాధపడకండి, మీరు చక్కగా ఒక వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నారు కదా, మళ్ళీ మీరు వన్ మంత్లో రిటర్న్ అయిపోతుంది, మళ్ళీ అమౌంట్ వస్తుంది అంటున్నారు కదా, ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తానులే అంటే వాళ్ళు అలా అలా నేను నా అంతటి నేనే చెప్పేటట్టు వాడు అట్లా ప్లాన్ చేశారనమాట. కట్ చేస్తే తీసి ఇచ్చేసానండి. వాళ్ళిద్దరు అన్నా చెల్లెలు కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట.
వైఫ్ అండ్ హస్బెండ్ అన్నా చెల్లెలుగా నాయకుడు దూరం.
చూడండి ప్రపంచం ఎలా ఉందో, అంటే వైఫ్ అండ్ హస్బెండ్లు కూడా కాదు, ఏదో రిలేషన్ అనమాట.
ఉమ్,
అట్లా నన్ను నా ముందు అలా ఒక చిన్న సినిమా ప్లే చేశారు, షార్ట్ ఫిల్మ్ టైప్లో ప్లే చేశారు. అలా రోజు రావటం, బాధపడడం, అట్లా నేను అయితే అనుకోకుండా వచ్చారేమో అలా అనుకుంటుండేదాన్ని. అంత మైండ్ సెట్ నాకు, అంత బ్రైట్ ఫ్యూచరు ప్లానింగ్లు అలాంటివి ఏమి ఉండేవి కాదు అసలు. చెప్తే నిజం, అబద్ధాలు చెప్పరు ఎవరైనా మనుషులు ఏంటంటే అబద్ధాలు చెప్పరు, నిజమే చెప్తారు. వాళ్ళ మాటలో అబద్ధం ఉంది అని నేను గ్రహించుకోలేకపోయేదాన్ని అనమాట. సో ఆ విధంగా నేను చాలా మోసపోయాను.
ఉమ్,
కట్ చేస్తే పట్టుకుని వెళ్ళిపోయారు.
ఉమ్,
నాకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నాకు టైం పట్టిందండి వాళ్ళు నన్ను చీట్ చేశారు అని చెప్పేసి అని.
ఉమ్.
ఇంకా నాకు అప్పటి నుంచి ఎందుకు దొరకరు.
దొరకలేదు వాళ్ళు మళ్ళా? ఆ,
నాలో ఇంకొక విషయం ఏంటంటే ఎంత అమాయకంగా మోసపోతానో ఫస్ట్ నమ్మేస్తాను అనమాట.
ఆ, ఆ.
అది ఫ్రాడ్ అని తెలిసిన తర్వాత మళ్ళీ నాలో రెండో కోణం కూడా ఉంది,
ఉమ్, ఏంటి ఆ కోణము?
మోసం చేస్తే తట్టుకోలేను, ఎలాగైనా కూడా మళ్ళీ వాళ్ళని పట్టుకురావాలి, నేను నేను ఏదైతే అనుకున్నానో అది మళ్ళీ చెప్పాలి, వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకోవాలి.
ఆ, ఉమ్, ఉమ్,
స్టిల్ ఇప్పటికీ అది నడుస్తూనే ఉంది. అది మోసం అని తెలిస్తే నేను ఇచ్చిన చెక్కు కూడా రిటర్న్ తెచ్చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి సర్వీస్లో అయితే.
ఉమ్. మళ్ళీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు లేదా నీకు మీకు?
డబ్బులు ఇచ్చారండి, నేను తర్వాత పట్టుకున్నాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ టైంలో నేను స్టేషన్కి వెళ్ళటం, కంప్లైంట్ ఇవ్వటం ఇవన్నీ జరిగాయి. తీరా చూస్తే అబ్బాయి దొరికాడు. ఐదు లక్షలకి నాలుగు లక్షలు రిటర్న్ వచ్చింది. మిగతా
ప్రూఫ్స్ ఉండేనా మీకు వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టుగా?
సంతకాలు చేశాడు అబ్బాయి, సైన్ చేశాడు.
ఆ, ఆ,
అవన్నీ నమ్మించాడు అనమాట. నేను ఇస్తానక్క, మీరేం భయపడక అంటే ప్రూఫ్స్ ఇచ్చాడు కానీ సైన్ ఫొటోస్ అది ఇచ్చాడు కానీ అడ్రస్ మాత్రం రాంగ్ ఇచ్చాడు.
ఆ.
సో ఏదో ఒకలాగా మొత్తానికి తను ఒప్పుకోవటం జరిగింది. ఇంకా మిగతా వన్ ల్యాక్ వచ్చేసి పట్టుకున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే ఆ వన్ ల్యాక్ తీసుకుని అట్లీస్ట్ ఫోర్ ల్యాక్స్ని అయితే నేను రిటర్న్ తీసుకున్నాను.
ఓకే.
స్టేషన్లో ఉన్నాడు ఒక వన్ వీక్ అయితే. అలా నాలాగే చాలామంది దగ్గర అట్లా చేశాడు అనమాట. వాళ్ళది అదే డ్యూటీ.
ఉమ్, ఉమ్హు,
ఇంకా అక్కడ తర్వాత నేను నేర్చుకోవడం మొదలుపెట్టాను నేను. ఓకే, ఇలా అబద్ధాలు కూడా చెప్తారా, ఇట్లా డబ్బుల కోసం ఇట్లాంటి ప్లే చేస్తారా, గేమ్స్ ప్లే చేస్తారా అని నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా నేను నేర్చుకోవడం మొదలుపెట్టాను నేను.
ఉమ్, ఉమ్,
అప్పటి వరకు మోసపోయినప్పటికి కూడా నేర్చుకునేది మాత్రం ఈ పెద్ద స్టోరీ నుంచి నేను నా జీవితాన్ని కొంచెం ఓకే ఇలా ఉంటుంది లైఫ్ అయితే, డబ్బుల కోసం ఇట్లా చేస్తారు.
ఉమ్.
కట్ చేస్తే ఒక వన్ ఇయర్ తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్కి రావడం జరిగింది.
హైదరాబాద్కి ఎందుకు వచ్చారు హైదరాబాద్కి?
అప్పటికే నేను బ్యూటీ పార్లర్లో నేను రన్ చేసుకున్నప్పటికీ కూడా లోకల్ ఛానల్లో యాంకర్గా వర్క్ చేసేదాన్ని.
ఉహుం, ఉమ్,
టూ థౌజండ్ ఎయిట్ నైన్లో నేను యాంకర్గా చేశాను లోకల్ ఛానల్లో యాంకర్గా, శ్రీదేవి ఛానల్ అది కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్రీదేవి ఛానల్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ యాంకర్గా, అంటే ఫోన్ కాల్స్ మాట్లాడడం, మీకు ఏ ఏ సాంగ్ కావాలి, ఏ సీన్ కావాలి, ఇలా యాంకర్గా చేశాను అనమాట.
ఉమ్,
ఈ యాంకరింగ్ పిచ్ అనేది నాకు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది.
ఉమ్,
కట్ చేస్తే నాకు ఎన్టీవీలో ఆఫర్స్ ఉన్నాయి, రిపోర్టర్గా ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి అంటే దానికోసం నేను రావటం జరిగింది.
ఉమ్.
అయితే డైరెక్ట్గా ఎలా వెళ్ళాలో తెలియదు నాకు, అంత తెలీదు. ఏదో రకంగా వైజాగ్ను వదిలిపెట్టేయాలి, నేను పెద్ద ఛానల్లో జాయిన్ అవ్వాలి, యాంకర్గా ప్రూవ్ చేసుకోవాలి, ఈ ఆలోచనతో వచ్చాను. ఎలా వెళ్ళాలి ఏంటి అవన్నీ ఏం తెలియకుండా గుడ్డిగా వచ్చేసాను అనమాట.
ఉమ్. ఎలా పంపించారు ఇంట్లో అమ్మ అక్కలు?
అప్పటికి నేను సెల్ఫ్గా అంటే అమ్మ అమ్మ అక్కలు కాదు, అక్కలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు ఎవరికి వాళ్ళు ఫ్యామిలీతో ఉన్నారు, నేను అమ్మ మాత్రం ఉన్నాం. సో మా అక్కతో చెప్పేసి వచ్చాను, అమ్మని నీ దగ్గర పెడుతున్నాను, అమ్మ నీతో ఉంటుంది, నేను వెళ్తున్నాను ఎలా అంటే, నీకేం తెలుసు అంటే ట్రై చేస్తాను అక్క వెళ్తాను అంటే, సరే జాగ్రత్త అని మా అక్కే ట్రైన్ ఎక్కించడం జరిగింది.
ఉమ్.
ఇంక మొత్తానికి ఒక టూ మంత్స్ వచ్చేసి ఒక ప్రైవేట్ ఛానల్లో జాయిన్, ఎన్టీవీలో నేను సెలెక్ట్ అయ్యానండి యాంకర్గా అని చెప్పి నన్ను ఓకే చేశారు.
ఎన్టీవీలో రాలేదు మళ్ళీ అప్పుడు?
తర్వాత కట్ చేస్తే ఫోన్ చేస్తే రిపోర్టర్గా మీకు జాబ్ ఇస్తున్నానండి అని అన్నారనమాట.
ఉమ్.
రిపోర్టర్గా అనగానే నేను మళ్ళీ మా ఇంటికి కాల్ చేస్తే రిపోర్టర్ అంటక్క యాంకర్గా ఇవ్వరంట అంటే, రిపోర్టర్ అంటే వద్దే, నువ్వు అటు ఇటు తిరగాలి, నీకు అసలు ఏమీ తెలియదు, తిరగలేవు, నువ్వు ప్రయాణాలు చేయలేవు అనేసి అన్నారు.
ఉమ్.
ఆహా అవునా, నిజమే కదా, నేను ప్రయాణాలు చేయలేను కదా, అయితే వద్దులే డ్రాప్ అయిపోతావు, ఇంకోటి ఏదైనా వస్తే చూద్దాంలే.
ఉమ్.
అట్లా ఎన్టీవీ ఆఫర్ని నాకు తెలియక రిపోర్టర్గా కూడా ఉండొచ్చు అనే ఐడియా లేక అక్కడ నేను డ్రాప్ అయిపోయాను.
ఉమ్.
కట్ చేస్తే ఇంకా కొన్ని ఈటీవీలో వాటిలో కూడా టూ త్రీ మంత్స్ చేయటం, ఆ తర్వాత తెలిసిందే కదా లోపల ఎవరి దగ్గర వర్క్ చేయలేకపోవటం, కొన్ని ఏమైనా రాజకీయాలు అవన్నీ నడుస్తూ ఉంటే అవన్నీ మనకి కొంచెం సహించకపోవటం, ఇలా కాదులే అని చెప్పేసి అని ఓన్గానే యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం అప్పుడు జరిగింది.
ఉమ్. ఉమ్.
అసలు నిజం చెప్తున్నానండి, నాకు యాంకరింగ్ మీద అసలు అవగాహన లేదు. సో దానివల్ల ఏంటంటే లెర్నింగ్, నేను నైన్ రోజెస్ మీడియాని స్టార్ట్ చేసినప్పుడు జీరో నాలెడ్జ్ నాకు, కానీ నేర్చుకుందాం అయినా ప్రయత్నిద్దాం, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పని చేయడం కంటే ఇది బెటర్ కదా అని సెల్ఫ్గా నెమ్మదిగా స్టార్ట్ చేశాను. కట్ చేస్తే ఇంక వచ్చిన అమౌంట్తో అది మొదటి నుంచి ఉన్నదే, ఇది కంటిన్యూ జరుగుతుంది సర్వీస్లో ముందుకు వెళ్ళడం అనేది.